హాయ్ అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజైతే మీ అందరితో పాటు ఆదివారం రోజు Vlog అయితే షేర్ చేస్తున్నానండి. యాక్చువల్గా ఆదివారం నేను ఎప్పుడూ వీడియోస్ అవి పెట్టను అండ్ షూట్ చేయను కూడా. ఆదివారం ఒక్కటే కదా అని చెప్పేసి పిల్లలు కూడా ఇంట్లో ఉంటారు, అందుకని రెస్ట్లో ఉంటాను, ఏ పని చెయ్యను. రెండు మూడేళ్ళ నుంచి ఇదే అలవాటైపోయింది. బట్ ఈ రోజు ఏంటి అంటే అంటే ఇంకా ఏమన్నా అర్జెంట్ వర్క్లు అవి ఉంటే తప్పదులేండి. కాకపోతే వీలైనంత వరకు ఫ్రీగా ఇంట్లో టైం స్పెండ్ చేస్తూ ఉంటాను అనమాట, రెస్ట్ తీసుకుంటూ ఉంటాను. వారమంతా ఏదో ఒక పనులు చేస్తూ ఉంటాం కదండి, అలాగని చెప్పేసి ఆదివారం నేను పెద్ద పెద్దగా వంటలు అవి కూడా ఏం పెట్టుకోను. సో వీలైతే చికెన్ అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అలా చేయడము, ఆఫ్టర్నూన్ అలాగా బిర్యానీ అది ఆర్డర్ చేసుకోవడమో, లేదంటే నేను చాలా తక్కువ అనమాట, కుదరట్లేదు రీసెంట్ టైమ్స్లో నాకు బిర్యానీ అనేది ఫోకస్ అనేది తగ్గడం వల్ల. ఇంకా అందుకని సురేష్ గారు ఏదైనా ఆర్డర్ చేయడమో అలా కొంచెం రెస్ట్ అయితే తీసుకుంటూ ఉంటాను అనమాట. బట్ ఈరోజు ఏంటంటే ఆదివారం మేము టెంపుల్కి వెళ్దామని అయితే అనుకున్నామండి. పిల్లలు సాటర్డే రోజు, నిన్న వ్లాగ్లో మీకు అర్థమై ఉంటుంది, నిన్న కాదు మొన్న శనివారం రోజు పూజ వ్లాగ్లో పిల్లలు అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళారని చెప్పాను కదా, ఇంకా అక్కడే ఉన్నారనమాట ఆదివారం కాబట్టి. సరేలే ఇంకా నాకు ఏం పని లేదు, ఇంకా ఉదయాన్నే లేచేసి వెంటనే ఇంకా పనులు అయితే చేసేసుకొని టెంపుల్కి వెళ్దాము అని చెప్పేసి అయితే అనుకుంటున్నాము.
మాకు ఇక్కడ
ఇక్కడ నెల్లూరు దగ్గర కనుపర్తిపాడు దగ్గర సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉందండి, అక్కడ బాగా ఫేమస్ అంట, నాకైతే తెలీదు. సో అక్కడికి వెళ్ళేంత వరకు కూడా తెలీదు. నిజంగా చెప్పాలి అంటే మా ఊరిని నేను తక్కువ చేసుకున్నట్లయితే కాదు, కానీ మన ఊర్లో ఏమున్నాయిలే అనేది ఒకటి ఉండిపోద్ది అనమాట. బట్ మా నెల్లూరులో కూడా చాలా చాలా ఫేమస్ టెంపుల్స్ ఉన్నాయండి. ఇంక నుంచి మీకు ఒక్కొక్కటిగా షేర్ చేస్తూ ఉంటాను. ఇన్ని రోజులు చూపించలేదు కదా అంటే ఇన్ని ఇన్ని రోజులు అంటే నేను వెళ్ళడానికి ఇప్పుడు నేను సురేష్ గారు అనుకోండి అంత తెలీదు. బట్ మనకి ఒకరు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారనుకోండి టెంపుల్స్ గురించి, పూజల గురించి, అప్పుడు మనకంటూ ఒక ఇంట్రెస్ట్ వస్తుంది. అంటే మన ఫ్రెండ్స్ అలా ఉంటే మనం కూడా అలాగే ఫాలో అవుతూ ఉంటాం కదా. సో అట్లాగా మీకు వదినని చెప్తూ ఉంటాను కదా, తను చాలా వరకు పూజలు దేవుళ్ళ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. సో మనం ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా కానీ ఎవరిని నమ్మినా నమ్మకపోయినా దేవుణ్ణి నమ్మాలి అని చెప్పేసి చెప్తూ ఉంటారు కదా. సో అలాగే ఇంకా వాళ్ళు వెళ్తూ ఉంటే సరే మనం కూడా ఇంట్లో ఉన్నాం కదా ప్రశాంతంగా ఉంటుంది వెళ్దాం పదా అని చెప్పేసి ఇట్లా ఒకరికొకరు మాట్లాడుకుని అయితే వెళ్తూ ఉన్నామన్నమాట. ఈరోజు కూడా ఇంకా వదిన వాళ్ళతో కలిసి అయితే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. వాళ్ళు ప్రతి అంటే ఇంతకుముందు చాలా టైమ్స్ వెళ్ళారంట, ఇంకా బాగుంటుంది అది ఇది చెప్పేసరికి కూడా వెళ్ళాలి అనిపించింది.
నాకు
ఇంకా అప్పటికప్పుడైతే ఉదయాన్నే లేచేసి ఇంకా ఇంట్లో పనులు అయితే చేసేసుకున్నానండి. ఇంకా ఈ డైనింగ్ టేబుల్కి కవర్స్ చేంజ్ చేసి చాలా రోజులైంది కదా అని చెప్పేసి దానికైతే కవర్స్ అవి చేంజ్ చేసేసాను. ఆల్మోస్ట్ ఇల్లంతా కూడా పై పైనే క్లీనింగ్ అయితే చేసుకున్నాను అనమాట, డీప్గా ఏం క్లీన్ చేయలేదు. ఇంకా అవి సర్దేసి పాలైతే తీసుకొని కొంచెం కాఫీ తాగేసి స్నానం చేసేసి ఇంక ఇంట్లో దీపారాధన చేసుకొని తొమ్మిది గంటలకల్లా కూడా వెళ్దాము అని చెప్పేసి అనుకున్నాము. ఇంక ఇక్కడ నుంచి Vlog అయితే కంటిన్యూ అవుతుందండి. Vlog కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, నచ్చితేనే లైక్ చేయండి అండ్ నచ్చితేనే నా వీడియోస్ చూడండి. ఎవరిని నేను బలవంతం చేయట్లేదు.
కొంతమంది అనుకుంటా అంటే నిన్న ఒక అమ్మాయి ఎవరో అన్నారు అనమాట, ఇట్లాగా నీ సోది వినలేకపోతున్నాము, చచ్చిపోతున్నాము అని చెప్పేసి. అంత చచ్చిపోవాల్సిన అవసరం లేదండి, నచ్చకపోతే చూడకండి, లైట్ తీసుకోండి అంతే కదా. దానికి ఎందుకు అంత చచ్చిపోయేలాగా వీడియోస్ చూడడం నాకు అర్థం కాక అడుగుతాను.
కొంతమంది ఏ
సిచ్యువేషన్స్లో ఏ ఫ్రస్ట్రేషన్లో మాట్లాడతారో కామెంట్స్ పెడతారో అర్థం కాదు. సో నేను ఎవరిని ఏం బలవంతం చేయనండి, నా పని ఏదో నేను చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాను. మీకు కూడా నచ్చితే చూడండి, నచ్చకపోతే లైట్ తీసుకొని వదిలేసేయండి అంతే. అంతకు మించి ఇంక నేను ఏం చేయలేను, ఏం చెప్పలేను, రియాక్ట్ కూడా అవ్వలేను. నెక్స్ట్ అయితే ఇంకా వదిన వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను కదండి. గోంగూర ఎక్కువగా ఉందనమాట ఫ్రెష్గా. లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా గోంగూర పచ్చడి చేశాను, అప్పుడు చాలా బాగుంది, మన ఇంట్లోది కదా దానివల్ల టేస్ట్ ఇంకా బాగుంది అని చెప్పేసి అన్నారు. సరే అని చెప్పేసి ఇంకా గోంగూర ఎక్కువ కాస్తూ ఉంది కదండి, నేను కూడా మొన్న చేసాను, మనం కూడా రోజు ఏం తినలేం కదా, సరే అని చెప్పి కోస్తున్నాను. ఈసారి కనుక వస్తే పక్కన ఇంటి వాళ్ళకి వాళ్ళకి కూడా ఇవ్వాలి, అంతగా ఉందన్నమాట. కొంచెం వంగ చెట్లు అవి కూడా వేయాలండి, వర్షాలు పడితే అవి కూడా వేస్తాను. ఒక రెండు చెట్లు వేసుకుంటే చాలు. ఇప్పుడు ఈ ఒక్క చెట్టు గోంగూర చూడండి, హ్యాపీగా నేను వారంలో రెండు సార్లు తిన్నంత అయితే అవుతుంది. ఇంత ఫ్రెష్గా మనం బయట కూడా కొనుక్కోలేం కదా. సో ఇంకా సరే అని చెప్పేసి వాళ్ళకి కూడా కొంచెం అయితే తీసుకెళ్తున్నాను అనమాట. కోయడం కూడా చాలా ఈజీ అండి. మనము ఆ చెట్లు తెచ్చుకొని పీక్కోవడం కంటే కూడా డైరెక్ట్ ఆకులు అక్కడే ఒకేసారి ఒలిచేసుకుంటాం కాబట్టి తీసుకెళ్ళేసి ఒకటి రెండు సార్లు కడిగితే సరిపోతుంది. ఇసుక అది కూడా ఏం రాదు. సో దానివల్ల చాలా బాగుంటుంది. ఇక్కడ నేల బాగుంటుందండి, దానివల్ల మనకి గోంగూర అంటే మొక్కలు ఏవైనా కానీ గ్రోత్ బాగుంటుంది. ఇంకా తర్వాత అయితే స్నానం చేసేసానండి. స్నానం చేసేసి ఇంకా గుడికి వెళ్తున్నాం కదా, పూజ చేసుకొని వెళ్దామని చెప్పేసి పువ్వులు అయితే కోస్తున్నాను. మందారాలు కూడా చాలా బాగా పూస్తున్నాయి. సో ఎంత హ్యాపీ అనిపిస్తుందో నాకైతే మందార పువ్వులు చూసి అండ్ దేవుడికి పెట్టుకున్నట్లయితే మనశ్శాంతిగా అనిపిస్తుంది. ఒకప్పటి డ్రీమ్స్ ఇవన్నీ సో కళ్ళలో జరుగుతున్నాయి, నిజంగా జరుగుతున్నాయి అనేది ఒక్కొక్కసారి నేను ఆలోచిస్తూ ఉంటానన్నమాట. మీ అందరితో చెప్తూ ఉండేదాన్ని కదా ఇంతకు ముందు కూడాని, నాకు ఇట్లా మొక్కలు వేసుకోవాలి, నా మొక్కలకి పూసినవి నేను దేవుడికి పెట్టుకొని పూజ చేసుకోవాలి, ఆ వీడియోస్ మీతో షేర్ చేయాలి అని చెప్పేసి. సో చెప్పి చెప్పి ఆ డ్రీమ్స్ అన్నీ కూడా ఇప్పుడు మీ ముందు మళ్ళీ షేర్ చేస్తుంటే చాలా హ్యాపీ అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి నాటు మందారం అంటే ఇందాక నేను కోసాను కదా, అది హైబ్రిడ్. చూడడానికి అది లుక్ బాగుంటుంది ఎంతైనా కానీ నాటు మందారాలు చాలా బాగుంటాయి హెయిర్కి కానీ వాటికి కూడా నాటునే ఎక్కువ వాడతారనమాట హైబ్రిడ్ కంటే కూడాని. కానీ ఫ్లవర్స్ అయితే అవి రెడ్గా భలే అందంగా ఉంటాయండి చూడడానికి, ఎదురుగా ఉండే చెట్టు అయితే. సో నెక్స్ట్ అయితే ఇంకా సురేష్ గారికి అయితే పువ్వులు అవి ఇచ్చేసాను అనమాట. సురేష్ గారు అయితే అన్నీ సర్దుతూ ఉన్నారు, ఇంకా నేను చేసుకుంటాను అని చెప్పేసి అయితే అడిగాను అనమాట. ఎందుకు నాకు పూజ చేయాలనిపించింది. నార్మల్గా నేను రెగ్యులర్గా ఏం పూజ చేయనండి, శనివారము సోమవారము, సోమవారం కూడా కాదు, శనివారం శుక్రవారం రీసెంట్ టైమ్స్లో చేస్తూ ఉంటాను. సోమవారం కూడా నాకు ఇష్టమే, కాకపోతే కుదిరితే చేస్తాను, లేదంటే ఇంకా వర్క్స్ అవి ఉంటాయి కాబట్టి సురేష్ గారు చేసుకొని తన పని మీద తనైతే వెళ్ళిపోతూ ఉంటారనమాట. ఇంకా నేను ఈరోజు ఫ్రెష్ అయిపోయాను, ఇంకా ఖాళీగా ఉన్నాను కదా నేను చేసుకుంటాను అని చెప్పేసి అనేసరికి ఇంక సురేష్ గారు అయితే వెళ్ళిపోయారనమాట. ఇంకా నేనైతే మనశ్శాంతిగా దేవుడి దగ్గర కూర్చొని అయితే పూజ చేసుకుంటున్నానండి, మంచిగా పువ్వులు అలంకరించుకొని.
ఈ ఫోన్లో ఫోన్ మీద కొంచెం అంటే వీడియో మీద వాటర్ మార్క్ కనిపిస్తుంది కదండి మొబైల్ది. ఇది వచ్చేసి నేను సురేష్ గారి ఫోన్లో అయితే షూట్ చేశాను అనమాట. ఆ రోజు నా మొ నా ఫోను నైట్ నుంచి వర్క్ అవ్వలేదు, హ్యాంగ్ అయిపోయింది అనమాట. ఇంకా మార్నింగ్ Vlog షూట్ చేయాలి కదా, మన పని అదైనప్పుడు ఉదయం లేవగానే ఇంకా మనకి గుర్తొస్తుంది, అరే Vlog షూట్ చేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి. ఇంకా సరేలే నా ఫోన్ పని చేయట్లేదు కదా అని చెప్పేసి సురేష్ గారి ఫోన్లో అయితే షూట్ చేశానండి. తను అనుకోకుండా వాటర్ మార్క్ అనేది ఆన్ చేసి పెట్టారనమాట. సో దానివల్ల ఏంటంటే ఇంకా అది కంటిన్యూ అవుతుంది, నాకు తీయడానికి కూడా కుదరలేదు. కొన్ని క్లిప్స్ మాత్రమే. దాని తర్వాత మళ్ళీ నా మొబైల్ అయితే టెంపుల్కి వెళ్ళి వచ్చిన తర్వాత వెంటనే ఆన్ అయిందండి. నిజంగా దేవుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత కూడా చాలా బాధపడ్డాను. ప్రజెంట్ ఐఫోన్స్ అంటే ఫోన్ హ్యాంగ్ అయిపోయింది అండ్ ఏం జరిగిందో అనేది కూడా అర్థం కావట్లేదు. ఇంతకుముందు కూడా నేను మీతో ఒకసారి చెప్పాను కదా, నా మొబైల్ ఇట్లా హీట్ అయిపోతుంది అని చెప్పేసి, బ్యాటరీ అన్నా డెడ్ అయిపోయిందేమో, లేదంటే ఉంటాయి కదా ప్రాబ్లమ్స్. ఒకవేళ ఐఫోన్కి ప్రాబ్లం వచ్చింది అంటే మామూలుగా రాదనమాట. దానివల్ల నాకు చాలా భయం అనిపించింది, ఎంత అమౌంట్ తీసుకుంటారో అని చెప్పేసి. లాస్ట్ టైము చిన్న అప్డేట్ వల్ల స్క్రీన్ అయితే పాడైపోయిందండి. అప్పుడు నాకు ముప్పై వేలు అయితే చెప్పారనమాట. ఒక్కసారిగా మనం ఏదో ప్లాన్స్ చేసుకుంటూ ఉంటాము, మంత్ ఎండింగ్ వచ్చేసరికి మన ఖర్చులు మన బాధ్యతలు మనకు ఉంటూ ఉంటాయి. ఒక్కసారిగా ముప్పై నలభై వేలు అంటే మనకి చాలా కష్టం అయిపోతుంది కదా, అందుకని టెన్షన్ పడుతూ ఉన్నాను. ఇంకా దేవుడి దగ్గర కూడా అదే ఆలోచిస్తూ ఉన్నాను అనమాట, ఎందుకు ఇలాగని చెప్పేసి. వన్స్ దర్శనం అయిపోయి మేము రిటర్న్ ఇంటికి వచ్చామండి. ఈ లోపే వేరే వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉంటే ఇలా ట్రై చేయండి అని చెప్పేసి అన్నారు. ఇంక సురేష్ గారు అయితే నెక్స్ట్ డే అయితే వెళ్దాం అనుకున్నారనమాట. గుంటూరు వెళ్ళి గుంటూరులోనే రిపేర్ చేయిస్తాము, తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళైతే చాలా జాగ్రత్తగా చేస్తారు. ఐఫోన్స్ అనేవి ఎక్కడ పడితే అక్కడ చేయలేము. అండ్ I store అలా వెళ్ళామనుకోండి, వాళ్ళు ఇంకా వరస్ట్గా తయారై ఉన్నారనమాట. లాస్ట్ టైం స్క్రీన్ కూడా అదే చెప్పారు. సో ముప్పై వేలు అడిగారని చెప్పాను కదా, బట్ గుంటూరుకి వెళ్తే నాకు సెవెన్ థౌజండ్ ఏమో తీసుకొని రిపేర్ చేసి ఇచ్చారండి. సో ఇంకా వాళ్ళకైతే కాల్ చేస్తే వాళ్ళు చెప్పారనమాట, ఇలా చెయ్యండి హ్యాంగ్ అయిపోయినప్పుడు అని చెప్పేసరికి అది ట్రై చేయగానే వెంటనే వచ్చింది. నేను నైట్ అంతా నిద్ర కూడా సరిగ్గా పోలేదు. సో అంత బాధ అనిపించింది అనమాట, ఒకసారిగా ఎలాగ ఏంటి ఏమవుతుందో అని చెప్పేసి. ఇంకా మొబైల్ లేకపోతే ఇంకా నా బిజినెస్ కానీ వీడియోస్ కానీ ఇంకా అన్నీ మొబైల్తోనే ప్రజెంట్ తెలిసిందే కదండి, మనం వర్క్ ఒక వర్క్ చేస్తున్నామంటే ఎలా ఉంటుంది సిచ్యువేషన్ అని చెప్పేసి అలాగే చాలా భయపడుతూ ఉన్నాను అనమాట. సో దేవుడి మహత్యం అంటే ఇదే అనుకోవచ్చు. ఆ బాధనైతే వెంటనే దర్శనం అయిపోగానే తీర్చేశారనమాట. ఆయన కాల్ చేయగానే just simple trick, just switch off చేయమన్నారు, ఆన్ చేయమన్నారు. అదే ప్రయత్నాలు నేను నైట్ అంతా చేశాను, ఉదయం లేచి చేశాను, అయినా అవ్వలేదు. వాళ్ళు చెప్పగానే ఇంకా అలా జరిగేసరికి ఇంకా మంచిగా సుబ్రహ్మణ్య స్వామికి దండం పెట్టుకున్నాను అనమాట. అలా జరిగింది. ఫైనల్గా ఇంకా పూజ కూడా చేసేసుకున్నానండి. ఇంకైతే మేము బయలుదేరి వెళ్ళాలి. ఇంకా అక్కడ వదిన వాళ్ళు కూడా వెయిట్ చేస్తున్నారు. తొమ్మిది ఫైనల్గా అన్నీ చేసేసుకొని ఇంక బయలుదేరామండి. నిన్న వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాలనుకున్నాము, వెళ్ళలేకపోయాము. ఎలాగో ఈ రోజు అయినా కానీ మార్నింగ్ ఫోన్ పనిచేయలేదని చెప్పాను కదండి నైట్. సో అప్పుడు అనిపించింది ఇంక ఉదయం లేవగానే అసలు బ్రెయిన్ పనిచేయలేదు, ఫుల్ డిసప్పాయింట్ అయిపోయాను అనమాట. ఒకవైపు టెన్షన్, ఏం చేయాలి ఏంటి అని చెప్పేసి. ఇంకా ఉదయం లేచి కూడా నేను రాలేను అని చెప్పేసి చెప్పాను. దాని తర్వాత మళ్ళీ ఎందుకు అనిపించిందో ఏమో, టైం ఉంటే తొమ్మిది వరకు అయితే నాకు వర్క్స్ అయిపోతాయి వెళ్దాము అని చెప్పాను. ఇంకా సరే తొమ్మిదైనా పర్లేదు, మామూలుగా అయితే ఎనిమిది కల్లా వెళ్దాం అనుకున్నాము. ఇంకా సరే తొమ్మిదైనా పర్లేదు అని చెప్పేసరికి ఇంకా అప్పటికప్పుడైతే రెడీ అయిపోయి, పిల్లలు కూడా లేరు, సందర్భం అంతా కలిసి వచ్చిందని చెప్పేసి ఇంకా అందరం కూడా రెడీ అయ్యి, అంటే నేను సురేష్ గారు రెడీ అయిపోయి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. అండ్ అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత తెలిసిందండి నెల్లూరులో చాలా ఫేమస్ టెంపుల్ అంట.
ఎందుకండి
ఎందుకండి మన ఇల్లు అండ్ వదిన వాళ్ళ ఇల్లు కూడా సేమ్ ఒకేలాగా ఉంటుంది అనమాట. కాకపోతే ఇక్కడ ఎందుకో వెంటిలేషన్ చాలా ఎక్కువ వస్తుంది. ఎదురుగా ఫ్లాట్ లేదు, మనకు కూడా ఎదురుగా ఫ్లాట్ లేదు, అయినా కానీ మనకి వెంటిలేషన్ అనేది చాలా తక్కువ ఉంటుంది. వీళ్ళకి ఏంటంటే కార్ పార్కింగ్ అనేది కొంచెం ముందుకు జరిపారనమాట, మోస్ట్లీ దానివల్ల అనుకుంటా. అండ్ విండోస్ కూడా ఎక్కువ ఉన్నాయి. సో వెంటిలేషన్ చూడండి, వెంటిలేషన్ ఉంటే మనం డెకరేషన్స్ కానీ ఇవన్నీ కూడా తక్కువ చేసినా కానీ ఇంట్లో ఒక తెలియని కళ అయితే వస్తుంది.
నేను లోపలికి
వెళ్ళే వరకు ఎవరు కనిపించలేదండి. తర్వాత చూస్తే ఇంకో వదిన కిచెన్లో అయితే వర్క్ చేస్తూ ఉంది. ఇట్లా డోర్స్ ఓపెన్ చేసేసి ఉంటారు, ఎవరైనా వస్తే ఏంటి పరిస్థితి అంటే ఎవరు వస్తారు, అందరూ తెలిసిన వాళ్ళే కదా అంటుందన్నమాట. సో నెక్స్ట్ అయితే ఇంకా గోంగూర తీసుకొచ్చాను కదండి, దాన్ని అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా వాళ్ళు కూడా రెడీ అయిపోయారు. ఒక ఫైవ్ మినిట్స్ చిన్న టూర్ ఏదో వెళ్ళాలంటండి, దానికోసం వంటలు అవి చేస్తున్నారు, పచ్చళ్ళు అవి ఉంటాయి కదా. సో ఇంకా దానికోసం రేపు వెళ్తారంట. సో ఇంకా ఆ ప్రిపరేషన్లో కొంచెం బిజీ బిజీ ఉన్నారు. ఇంకా స్నానం చేసి పూజ అంతా కూడా అయిపోయింది. పూజ రూమ్ చూపించాల్సింది నేను మర్చిపోయాను. ఆ రోజు ఎంత ప్రశాంతంగా ఉంటుందో అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు, చాలా బాగా అనిపిస్తుంది నాకు. తర్వాత అయితే మేము ఇంకా బయలుదేరిపోయి వచ్చేసామండి. జస్ట్ మాకు ఒక ట్వంటీ మినిట్స్ పడుతుంది అంతే. ట్వంటీ మినిట్స్లో మేమైతే వెళ్ళిపోవచ్చు అక్కడికి. ఇక్కడ చూసారు కదా నాగశిలా ప్రతిష్టలు ఉంటాయి అన్నమాట, చాలా ఉంటాయి ఇక్కడ, చుట్టూ ప్రక్కల కూడా ఉంటాయి అన్నమాట. ఎన్నో నాకు కౌంట్ కూడా తెలీదు, ఈసారి వెళ్తే నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి, ఫస్ట్ టైం కదా, సో అందుకని క్లారిటీగా తెలీదు. ఆ రోజు మేము వెళ్ళింది ఆదివారం కదండి. ఇక్కడ బాగా ఫేమస్ వచ్చేసి మంగళవారం అంట. సో అక్కడికి వెళ్ళినా కానీ మీరు వెనక గమనించినట్లయితే కార్స్, స్కూటర్స్ మా చుట్టుప్రక్కల కూడా పార్కింగ్. అరే ఇంత ఫేమసా అని చెప్పేసి నాకు అక్కడ వెళ్ళేంత వరకు తెలియదు, నేను అసలు ఎక్కడ వినలేదు కూడా ఇన్ని ఇన్ని ఇయర్స్లో. అక్కడికి వెళ్ళొచ్చిన తర్వాత చాలామంది చెప్పడం అయితే స్టార్ట్ చేశారనమాట ఇక్కడ టెంపుల్ గురించి. మన కస్టమర్స్ కూడా చాలామంది వచ్చారు, అప్పుడు వాళ్ళు కూడా చెప్పారనమాట.
ఇక్కడ చాలా ఫేమస్ అండి. ఈవెన్ పిల్లలు లేని వాళ్ళు అలాంటి వాళ్ళు ఉంటారు కదండి, ఇక్కడ నాగదేవత శిలలు ఉన్నాయి కదా, శుభ్రంగా మనం కొన్ని వారాలు అలాగా మొక్కుకొని కనుక తిరిగాము అంటే పిల్లలు పుట్టడము అండ్ మెయిన్గా ఆరోగ్య సమస్యలకి ఇలాంటి వాటికి చాలా బాగా హెల్ప్ అవుతుందంట. ఏదైనా ఒక కోరిక కోరుకొని కొన్ని వారాలు కనుక మనం తిరిగాము అంటే చాలా వరకు మనకి కోరికలు తీరుతాయి అని చెప్పేసి అక్కడ వచ్చిన తర్వాత చాలామంది చెప్పారు. అండ్ వదిన కూడా అక్కడికి వెళ్తూ ఉండే దారులు ఇంకా అన్నీ చెప్తూ ఉండిందనమాట. ఈ ఊర్లోనే కొంచెం ముందు మానసాదేవి టెంపుల్ కూడా ఉంటుందండి. నిజంగా ఆ టెంపుల్ కూడా ఎంత ప్రశాంతంగా ఉందంటే అసలు నిజంగా అంటే నెల్లూరులో వెళ్ళినట్లు లేదు, ఎక్కడికో మనము ఫేమస్ టెంపుల్స్కి వెళ్తాం చూడండి అట్టుగా అనిపించింది అనమాట. నాకు అప్పుడు అనిపించింది, అరే మన నెల్లూరులో కూడా చూడాల్సినవి మీకు చూపించాల్సినవి కూడా చాలా ఉన్నాయి అని చెప్పేసి అనిపించింది. ఇంకా తర్వాత అయితే ఇక్కడ నాగదేవతని శుభ్రంగా మనం కడిగేసి దాని తర్వాత అభిషేకం చేసి పూజించామండి. ఇక్కడ నాకు ఒకటి కనిపించింది ఏంటంటే ఇక్కడ దగ్గర దగ్గర ఒక హండ్రెడ్ ఏమో ఉంటాయి అనుకుంటానండి. ఈసారి నేను డీటెయిల్గా చెప్తాను. ఇప్పుడు జస్ట్ ఒక అంచనా ప్రకారం అయితే చెప్తున్నాను, హండ్రెడ్ శిలల వరకు ఉన్నాయన్నమాట. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి, నాకు క్లారిటీగా తెలియదు. సో అయితే అందరు ఏం చేస్తున్నారంటే అండి, ఇప్పుడు వదిన చేస్తుంది కదా ప్రాసెస్, మనము ఏ గుడికైనా వెళ్ళినా కానీ ఎవరికైనా పూజించినా కానీ ఫస్ట్ మనం శుభ్రంగా క్లీన్ చేసి దాని తర్వాత అభిషేకం చేసుకొని దాని తర్వాత మనం పసుపు కుంకుమ అన్నీ పెట్టి పూజించి ప్రసాదం పెట్టి దీపం పెట్టి హారతిచ్చి ఇది ప్రాసెస్ కదా. బట్ ఇక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారంటే అండి, ప్యాకెట్స్ తీసుకొచ్చేసి, సో అది ఎంతవరకు కరెక్ట్ నాకైతే తెలీదు, బట్ ప్రాసెస్ ఇది కదా అని నాకు అనిపించింది. ఏమన్నా తప్పుగా అని ఉంటే క్షమించండి, నాకు అనిపించింది నేను చెప్తున్నాను. అందరూ ప్యాకెట్స్ తీసుకొచ్చి డైరెక్ట్ పాలు ఇప్పుడు పూజించేస్తున్నారు కదండి, వాళ్ళ మీద వేసేస్తున్నారు అనమాట. అక్కడ ఏవైతే ఆ శిలలు ఉన్నాయో నాగప్రతిమలు వాళ్ళ వాటి మీద డైరెక్ట్గా పోసేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారండి. ఒక్కొక్కరు రావడం పోయడం రావడం పోయడం. సో అలా చాలామంది భక్తులు ఉన్నారనమాట. అందరూ అలా పోసేయడం వల్ల ఏంటంటే అదొక రకమైన స్మెల్ వచ్చేస్తుంది అక్కడ. సో ఇలా గనక చేస్తే మనకి త్వరగా ఇబ్బంది అయిపోతుంది కదండి. వదిన చెప్పింది ఏంటంటే మనం ఒక్కరికి చేసినా కానీ నిష్టగా చేసుకోవాలి. ఇప్పుడు ఒకరికి అందరికీ చెయ్యాలి అని చెప్పేసి కాదు, ఒకరికి చేసినా కానీ మనం భక్తిగా చేసాము అంటే సరిపోతుంది. ఇక్కడ వాళ్ళందరూ ఏం చేస్తారంటే అండి, అందరికీ ఒకేసారి పూజ చేసేసాము అని చెప్పేసి అందరి మీద కొంచెం కొంచెం పాలు పోసేసి కొంచెం పసుపు వేసేసి కొంచెం కుంకుమ వేసేసి అట్లా వెళ్ళిపోతున్నారనమాట. బట్ నాకు తెలిసిందైతే ఒకరికి చేసినా కానీ ఇట్లా చేసుకుని అందరికీ దండం పెట్టేసుకుంటే సరిపోతుంది కదా అనిపించింది. అట్లా పాలు పైన పోసి ఇప్పుడు వదిన నీట్గా చేశారు కదండి, మంచిగా మేము పూజించాము, బొట్లు పెట్టాము, పువ్వులు పెట్టాము. ఇప్పుడు వేరే వాళ్ళు వచ్చి దాని మీద పాలు పోసేస్తున్నారనమాట. సో అట్లా చేసేయడం వల్ల అది కరెక్ట్ ప్రాసెస్ కాదు కదా అని నేను నా నేను అనుకునేది, నేను చెప్పేది మీకు అర్థమైందని అనుకుంటున్నాను.
నా మాటల గురించి చివరి వరకు వీడియో ఎవరైనా చూస్తుంటే ఎక్స్ప్లెయిన్ చేయండి. ఇంకా మా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. దాని తర్వాత ఇంకా డైరెక్ట్గా మేము దర్శనానికి కూడా వెళ్ళిపోయామన్నమాట. ఇంకా కొంచెం కవర్ చేయలేదండి. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి కూడా చాలా పెద్ద విగ్రహం అయితే ప్రతిష్ఠించారు. ఆ క్లిప్ కూడా సురేష్ గారు అయితే షూట్ చేయలేదనమాట. నేను కూడా నా మొబైల్ పనిచేయలేదు కదా, అదే మూడ్ ఆఫ్లో అయితే ఉండిపోయాను.
ఈసారి వెళ్ళినప్పుడు నేను మీకు ఇంకా క్లియర్గా కొన్ని విషయాలు తెలుసుకొని షేర్ చేస్తాను. చాలా బాగుంది టెంపుల్ అయితే. బట్ కొంచెం ఇలా భక్తులు అర్థం చేసుకొని కనుక చేస్తే బాగుంటుంది అని చెప్పేసి అనిపించింది.
మన
టెంపుల్స్ని, మన సాంప్రదాయాల్ని మనమే కదా అండి కాపాడుకోవాలి. ఇది కొంచెం అర్థం చేసుకొని ఒకరిద్దరైనా కానీ నెల్లూరు చుట్టుప్రక్కల ఉన్నవారు వెళ్ళినట్లయితే కరెక్ట్గా ఫాలో అవుతారని అయితే ఆశిస్తున్నాను నా వీడియో ద్వారా. సో ఇదండి. దాని తర్వాత అయితే వీడియో నేను ఎక్కువ షూట్ చేయలేకపోయాను మొబైల్ ప్రాబ్లం వల్ల. నెక్స్ట్ వీడియోలో అయితే మీకు ఇంకా మంచి మంచి వ్లాగ్స్ అయితే షేర్ చేస్తాను. Thank you.